అర్ధరాత్రి ఊహించని విధంగా ఒక నదికి పెద్ద వరద వచ్చింది.
అవును, ఆ వరదలో ఒక రాజు, అతని మొత్తం సైన్యం కొట్టుకుపోయారు.
ఇది వినడానికి ఏదో విధి ఆడిన నాటకంలా ఉంది కదో, కాని అది కాదు.
కానే కాదు. కొన్ని గంటల క్రితం అదే రాజు నాశనం చేసిన ఒక వంశం తాలూకు విషాదఘాతకు ఇది ముగింపు.
ఈ కథ ఒక చిన్న అబద్ధంతో మొదలై, ఒక పసిబాలుడి గుండెలో రగిలిన పగతో పెరిగి, చివరికి రెండు వంశాల సర్వనాశనంతో ముగిసింది.
మనమీరోజు చర్చించబోయేది సరిగ్గా ఇదే. ప్రాచీన భారతదేశ చరిత్రలో ఒక చీకటి అధ్యాయం.
ఒకవైపు శక్తివంతమైన కోసలరాజ్యం,
మరోవైపు తమ వంశగౌరవమే ప్రాణంగా బతికే శాక్యవంశం. ఈ రెండింటి మధ్య నలిగిపోయిన వ్యక్తి ఈ కథకు కేంద్రబిందువు, విడూడభుడు.
మన దగ్గర ఉన్న ఆధారాల సహాయంతో ఈ కథను లోతుగా పరిశీలిద్దాం. గర్వం, అవమానం, ప్రతీకారం అనేవి ఒక తరాన్ని ఎలా నాశనం చేయగలవో చూద్దాం.
సరే.
అసలు ఈ సంఘర్షణకు మూలం ఎక్కడ మొదలైంది? అంతా కోసలరాజు ప్రసేనజిత్తుతో మొదలవుతుంది కదా?
అవునవును.
ఆయనకు శాక్యవంశం అమ్మాయిని పెళ్లి చేసుకోవాలని ఎందుకంత బలంగా అనిపించింది? అంటే ఆ శాక్యవంశానికంత ప్రత్యేకత ఏంటి?
అది ఆ కాలపు రాజకీయ పరిస్థితులు అర్థం చేసుకుంటే తెలుస్తుంది. కోసల రాజ్యం చాలా పెద్దది, శక్తివంతమైనది. శాక్యులది చిన్న గణతంత్ర రాజ్యం. కాని వాళ్ల ప్రతిష్ట మాత్రం చాలా గొప్పది.
ఎందుకని?
వాళ్ళు తమను తాము సూర్యవంశీయులుగా, ఇక్ష్వాకు వంశస్థులుగా భావించేవాళ్లు. గౌతమ బుద్ధుడు కూడా అదే వంశంలో పుట్టడం వల్ల వారికి మరింత గౌరవం ఉండేది.
అదా సంగతి.
తమ రక్తం చాలా పవిత్రమైనదని, వేరే వంశాలతో కలవకూడదని వారి నమ్మకం. అది వాళ్ల గర్వానికి, వంశప్రతిష్టకి సంబంధించిన విషయం.
అంటే ఒక రకంగా వాళ్లది వంశగర్వం. మరి ప్రసేనజిత్ అంతటి పెద్ద రాజు అడిగితే కాదనలేరు.
కాదనలేరు.
అలా అని తమ అమ్మాయినివ్వడానికి వాళ్ల గర్వం అడ్డొచ్చింది. ఇదొక పెద్ద సందిగ్ధత.
ఖచ్చితంగా. ఇక్కడే వాళ్ళొక పెద్ద తప్పు చేశారు. తమను తాము కాపాడుకోవడానికి వేసిన ఎత్తుగడ చివరికి వారి సర్వనాశనానికి దారితీసింది.
అంటే ఆ మోసం.
అవును. శాక్య ప్రముఖుల్లో ఒకరైన మహానాముడు ప్రసేనజిత్తును మోసం చేయాలని నిర్ణయించుకున్నాడు. తనకు వాసభకత్య అనే దాసి ద్వారా పుట్టిన కుమార్తెను చూపించి
నిజమైన శాక్య రాకుమారి అని నమ్మించి పెళ్లి చేశాడు.
సరిగ్గా అదే. ఇది చాలా పెద్ద రిస్క్.
ఇంత పెద్ద రాజుతో శత్రుత్వం వస్తుందని వారికి తెలియదా? లేక వాళ్ల గర్వం వారి కళ్లను కప్పేసిందా?
ఏమో, బహుశా రెండూ కావచ్చు. తమ రహస్యం బయటపడదని వాళ్ళు నమ్మి ఉండొచ్చు. కాని వంశపారంపర్యానికి, రక్తశుద్ధికి అంత ప్రాధాన్యత ఉన్న సమాజంలో ఇది కేవలం ఒక అబద్ధం కాదు.
కాని నిజమే.
ఇది కోసల వంశాన్ని, ఆ రాజును తీవ్రంగా అవమానించడం లాంటిది. ఈ మోసంతో పుట్టినవాడే విడూడభుడు.
అతనికి తన పుట్టుక వెనుక ఉన్న ఈ చీకటి రహస్యం తెలియకుండానే పెరిగాడు.
అవును.
కాని ఆ నిజం బయటపడటానికి ఎంతో కాలం పట్టలేదు.
అది అత్యంత ఘోరమైన అవమానం రూపంలో. విడూడభుడికి 8 ఏళ్ల వయసులో కదా అతను తన తాతగారి ఊరైన కపిలవస్తుకు వెళ్ళినప్పుడు ఆ సంఘటన జరిగింది.
చూపించారు.
కాని ఆ ప్రేమ వెనక ద్వేషం దాగుంది.
చాలా ద్వేషం. విడూడభుడు వెళ్ళిపోయాక అది బయటపడింది. అతను తిరిగి వెళ్ళగానే అతను కూర్చున్న ఆసనాన్ని, అతను తిరిగిన ప్రదేశాన్ని
అంత పవిత్రం చేస్తున్నామనే పేరుతో ఆవు పాలతో, నీళ్లతో శుద్ధి చేయడం మొదలుపెట్టారు.
కరెక్ట్.
తట్టుకోవడం చాలా కష్టం. 8 ఏళ్ల పిల్లాడికి తన సొంత బంధువులే తనను అపవిత్రుడు అని ముద్రవేయడం.
ఆ వయసులో పడిన గాయం జీవితాంతం వెంటాడుతుంది.
అతనిలో అంత పగ పెరగడానికి కారణం అదేనేమో.
అది కేవలం శుభ్రం చేయడం కాదు, అదొక బహిరంగ ప్రకటన.
ఎలా?
నీ తల్లి ఒక దాసి, నువ్వు మాతో సమానం కాదు అని ప్రపంచానికి చాటి చెప్పటం లాంటిది. అతని అస్తిత్వాన్నే వాళ్ళు ప్రశ్నించారు.
ఆ క్షణంలోనే విరూఢభుడు ఆ భయంకరమైన ప్రతిజ్ఞ చేశాడు.
అవును, నేను రాజువయ్యాక నన్ను అవమానించడానికి వాడిన ఈ పాలతోనే ఇక్కడి శాక్యుల రక్తాన్ని కలిపి ప్రవహింపజేస్తాను అని శపథం చేశాడు. అప్పుడు మొదలైన పగ అతనితో పాటే పెరిగింది.
కాలం గడిచింది. విడూడభుడు రాజు అయ్యాడు. తన చిన్ననాటి శపథాన్ని నెరవేర్చడానికి సమయం వచ్చిందని భావించి భారీ సైన్యంతో కపిలవస్తు మీదకు దండెత్తాడు.
కాని అతని ప్రతీకారానికి ఒక అనూహ్యమైన వ్యక్తి అడ్డుగా నిల్చారు.
స్వయంగా గౌతమ బుద్ధుడు.
అవును. తన వంశానికి జరగబోయే వినాశనం గురించి తెలుసుకుని ఆయన కోసల రాజ్య సరిహద్దుకు వెళ్లారు. అక్కడ పచ్చగా ఉన్న చెట్ల నీడను వదిలి
ఎండిపోయిన ఒక చెట్టు కింద ప్రశాంతంగా కూర్చున్నారు.
ఇది చూసి విడూడభుడు ఆశ్చర్యపోయి కారణమడిగాడు.
అప్పుడు బుద్ధుడు చెప్పిన మాట చాలా ప్రసిద్ధమైనది కదా, రాజా, జ్ఞాతుల నీడ చల్లనైనది అన్నారు.
ఆ మాటలో ఎంతో లోతైన అర్థముంది. అంటే బంధువుల అండ, వాళ్ల నీడ ఎంతో విలువైనది. అది ఎండిపోయిన చెట్టులా కనిపించినా దాని చల్లదనం వేరు అని పరోక్షంగా హెచ్చరించారు.
శాక్యులు నీ బంధువులు, వారిని నాశనం చెయ్యకు అని చెప్పకనే చెప్పారు.
బుద్ధుడి మీదున్న గౌరవంతో విడూడభుడు చాలాసార్లు, అంటే 3 సార్లు వెనుదిరిగాడు. కాని అతనిలోని పగ చల్లారలేదు.
నాల్గోసారి దండెత్తి వచ్చినప్పుడు మాత్రం బుద్ధుడతన్ని అడ్డుకోలేదు. ఎందుకు? తన సొంతవాళ్లను కాపాడుకోవాలనే ప్రయత్నాన్ని ఆయన విరమించుకున్నారా?
ఇది చాలా క్లిష్టమైన విషయం. బౌద్ధ గ్రంథాల ప్రకారం శాక్యులు చేసిన కర్మఫలం పండిందని, వారి వినాశనాన్ని ఇప్పుడు ఎవరూ ఆపలేరని బుద్ధుడు గ్రహించారు.
అంటే అంటే వాళ్లు చేసిన మోసమనే కర్మ ఇప్పుడు విడూడభుడి ప్రతీకారం రూపంలో తిరిగి వచ్చిందనా?
దాదాపుగా అంతే.
దాన్ని వాళ్లు అనుభవించక తప్పదని భావించి ఆయన జోక్యం చేసుకోలేదు.
ఇక విడూడభుడి సైన్యానికి అడ్డే లేకుండా పోయింది. వారు కపిలవస్తుపై దాడి చేశారు. కాని అక్కడ వాళ్ళకి చాలా విచిత్రమైన ప్రతిఘటన ఎదురైంది.
అవును.
శాక్యులు గొప్ప యోధులైనా వాళ్లు యుద్ధం చెయ్యలేదు.
చేశారు, కాని చెయ్యనట్టే. వాళ్లు తమ ధనుస్సులతో బాణాలు వేశారు, కాని ఒక్క బాణం కూడా కోసల సైనికులకు తగలకుండా
వారి తలల పైనుండి వెళ్లేలా లేదా వారి కాళ్ల ముందు పడేలా గురితప్పేలా చేశారు.
అవును, ఒక్కరినీ గాయపరచలేదు.
ఇది పిరికితనమా, లేక వాళ్ళ అహింసా సిద్ధాంతమా, లేక ఇది కూడా వాళ్ళ గర్వంలో భాగమేనా?
మంచి ప్రశ్న.
నువ్వు మాతో యుద్ధం చేయడానికి కూడా సరిపోవు అని అవమానించడమా?
ఇది చాలా చర్చనీయాంశం. బహుశా అప్పటికే బౌద్ధమత ప్రభావంతో జీవహింసకు దూరంగా ఉండాలని నిర్ణయించుకొని ఉండవచ్చు.
లేదా మీరన్నట్టు అది కూడా వారి అహంకారానికి మరో రూపం కావచ్చు.
కారణమేదైనా వారి చర్య విడూడభుడు కోపాన్ని మరింత పెంచింది.
ఖచ్చితంగా. తనను ఎగతాళి చేస్తున్నారని భావించి కనికరం లేకుండా ఊచకోతకు ఆదేశించాడు.
పసిపిల్లలు, వృద్ధులు అని కూడా చూడకుండా శాక్యవంశాన్ని దాదాపుగా నాశనం చేశాడు.
తనను అవమానించిన నేలమీద వారి రక్తాన్ని పారించాడు.
చివరకు ఈ మోసానికి అసలు కారణమైన మహానాముడిని బందీగా పట్టుకున్నాడు.
అప్పుడు విడూడభుడు ఒక షరతు పెట్టాడు. నీవు నాతో కలిసి భోజనం చేస్తే నిన్ను ప్రాణాలతో వదిలేస్తాను. బహుశా శాక్యవంశ పెద్ద తనను అంగీకరించాడని ప్రపంచాన్ని చూపించుకోవాలని అతని ఆశ కావచ్చు.
కావచ్చు. కాని మహానాముడు ఆఖరి క్షణంలో కూడా తన గర్వాన్ని వదులుకోలేదు. నేను స్నానం చేసి వస్తాను, అప్పటి వరకు ఆగు అని చెప్పి.
దగ్గరలోని కొలనులో దూకి ప్రాణత్యాగం చేశాడు.
అవును, ఒక దాసి కొడుకుతో కలిసి భోజనం చేయడం కన్నా చావే మేలని భావించాడు.
ఎంతటి విషాదం! చివరి వరకు ఆ గర్వం వాళ్లను వదల్లేదు.
నిజమే.
ఇటు విడూడభుడి ప్రతీకారం నెరవేరింది. తను అనుకున్నది సాధించాడు. విజయగర్వంతో తన సైన్యంతో కలిసి తిరిగి రాజ్యానికి బయల్దేరాడు.
దారిలో అచిరావతి నది ఒడ్డున విడిది చేశారు.
అక్కడే కథకు ముగింపు పడింది.
అవును. ఆ రోజు రాత్రి అకాల వర్షాల వల్ల ఆ నదికి ఆకస్మికంగా భారీ వరద వచ్చింది. గాఢనిద్రలో ఉన్న విడూడభుడు, అతని సైన్యం
మొత్తం ఆ వరద ఉధృతిలో కొట్టుకుపోయి మరణించారు. ఎవ్వరూ బతకలేదు.
ఒక్కరూ బ్రతకలేదు.
ఇది వింటుంటే ప్రకృతి తీర్పు ఇచ్చినట్టుగా ఉంది. అతను శాక్యుల రక్తాన్ని పారించిన కొన్ని గంటల్లోనే అదే నీటి ప్రవాహంలో అతను కొట్టుకుపోయాడు.
చేసిన పాపం అక్కడే ప్రక్షాళనైనట్టుంది అనంటారు.
దీన్నే కర్మ సిద్ధాంతానికి ప్రతీకగా చెబుతారు కదా?
అవును. ఈ హింసాత్మక చక్రంలో చివరికి ఎవరూ గెలవలేదు. శాక్యుల గర్వం మోసానికి దారితీసింది. ఆ మోసం అవమానాన్ని సృష్టించింది. ఆ అవమానం ప్రతీకారానికి
దారితీసి చివరికి ఇరుపక్షాల సర్వనాశనానికి కారణమైంది.
సరిగ్గా అదే జరిగింది.
మొత్తానికి చూస్తే ఈ కథలో అందరూ ఓడిపోయినవారే. శాక్యులు తమ వంశప్రతిష్టను కాపాడుకోలేకపోయారు.
విడూడభుడు తన ప్రతీకారాన్ని ఆస్వాదించలేకపోయాడు.
ఒక చిన్న అబద్ధం, ఒక అవమానం ఎంతటి వినాశనానికి దారితీస్తుందో చెప్పడానికి ఇంతకంటే పెద్ద ఉదాహరణ ఉండదేమో.
నిజమే, ఇక్కడ మనం ఒక హింసాత్మక చట్రాన్ని గమనించవచ్చు. ఒకరి చర్య మరొకరి ప్రతిచర్యకు కారణమవుతూ ఆ గొలుసుకట్టు చివరికి అందరినీ నాశనం చేసింది.
ఈ కథ శాక్యుల వినాశనాన్ని వారి కర్మ ఫలంగా చూపించినా, అదే సమయంలో వాళ్ళు చివరి క్షణాల్లో చూపిన అహింసను కూడా మనం గమనించాలి.
అవును. కరెక్ట్. వాళ్ళు తలుచుకుంటే యుద్ధం చేసి ఉండొచ్చు, కానీ తమ సూత్రాలను వదులుకోలేదు.
ఇది మనల్ని ఒక క్లిష్టమైన ప్రశ్న దగ్గర నిలబెడుతోంది. అన్యాయం నుండి పుట్టిన ఒక సంఘర్షణలో నిజమైన బలానికి అర్థమేమిటి? ఓటమిలో కూడా తమ సూత్రాలను, నమ్మకాలను నిలబెట్టుకోవడమా? లేదా ఏ ధర చెల్లించైనా సరే తనకు జరిగిన అన్యాయానికి ప్రతీకారం తీర్చుకుని విజయం సాధించడమా? ఈ ప్రశ్నతో ఈరోజు చర్చిద్దాం.